ెట్ని కాలిక జో మిడిల్ క్లాస్ లేబర్ రేత జాకే క్యాబోల్ ఆడోళ్ళ దగ్గర పోయి మూడు సిలిండర్లు ఫ్రిజ్ ఇస్తా అంట ఇప్పుడు అందరు మర్చిపోయినారంట వాళ్ళ దగ్గర టీడీపీ దగ్గర ఒక స్పెషాలిటీ ఉంది ప్రతి సంవత్సరం ఐదేళ్ళకు మేనిఫెస్టో తీసేస్తారు మార్కెట్లో కడపడకుండా మనకు తెలుసు ఇట్లా చేస్తారని అందుకనే మనం వెచ్చిపెట్టుకున్నాం వాళ్ళ మేనిఫెస్టో తెచ్చిపెట్టినది పెడతాం ఎందుకంటే మళ్ళీ లేదు నేను చెప్పలే అంటాడు వెంటనే చెప్తాడు నేను చెప్పలే అంటాడు ఏమన్నాడు ఇంటింటికి వస్తాడు వచ్చి థిన్ సిలిండర్ దేవుగా మేము మన ఆడోళ్ళు పాపం ఎంతైనా పాపం ఏదో మూడు సిలిండర్లు ఫ్రీ అనుకుంటారు అందుకని ఇంటికి పోయినాక అందరం చెప్పాలి నమ్మకమ్మ చెప్పి ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మూడు కాదు పన్నెండు ఇస్తా అన్నాడు ఫ్రీ కాకుండా సబ్సిడీని ఇస్తా అన్నాడు ఇప్పుడు ఎవరన్నా మన ఇంటికి వచ్చి మూడు సిలిండర్లు ఫ్రీ అంటే మనం ఏం చెప్పాలంటే మన ఆడోళ్ళు స్వామి నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే కదా నో 12 * 5 60 సిలిండర్ ఫస్ట్ 60 సిలిండర్ ట్యాప్ ఆ తర్వాతి మూడు తీసుకుంటామండి అంతే కదా నో ఆ రోజు 60 యాకుండ ఇరో రోజు మూడు ఇస్తానంటే ఇంకొటి కూడా చెప్పారు నాయనా మహాలక్ష్మి పతకం బోల్కే పతకం 25000 ఆడ పిల్ల పడతనే 25000 బ్యాంక్ మీద అలా కట్టు. उसके बाद शादी होता ना शादी के समय तक वो 25 2 लाख हो जाता तो 2 लाख दे दूंगा बोलके वो भी एक పతకం ఏయ్ किसी को दिया 25 పచ్చి హజారు పచ్చి పచ్చిస్ రూపాయ అది నైనా ఇప్పుడు మళ్ళీ వచ్చేస్తున్నా ఆడోళ్ళకి ఇంటింటికి నేను సంవత్సరానికి ఇంత డబ్బులు ఇస్తాను నమ్మేటి అదిగాక మంచి ప్రాయంలో ఉన్నప్పుడు నలభై ఐదేళ్ళ వయసులో ఉన్నప్పుడు మనసులో మాట దిల్ మీద జోహేనా ఓ కితాబ్ లిక్ లిక్క సెల్ఫ్ గోల్ ఓ సెల్ఫ్ గోల్ బోలా అభిబి అభిబి మన సెల్ఫ్ గోల్ ఓ మనసులో మాట దిల్ మీద జో బాత్ ఉంది కదా ఇదంతా నష్టాలు లాసెస్ లో ఉంది ఎందుకు లాస్ లో ఉందంటే సబ్సిడీ వలన అంటే పిల్లలకు చదువుకునే పిల్లలకు సబ్సిడీ ఇచ్చినందువల్ల లాసు ఉద్యోగస్తులకు సబ్సిడీ ఇచ్చినందువల్ల లాసు లాస్ట్ కు స్వాతంత్ర సమయోధులకు కూడా సబ్సిడీ ఇచ్చినందువల్ల లాసు కాబట్టి ఈ లాసుల వల్లనే ఇదంతా సబ్సిడీ తీసేయాలి నీ అభిప్రాయం అట్లుంది నీ మనసులో మాట అట్లుంది ఈ రోజు వచ్చి ఫ్రీ బస్ పాస్ ఇస్తా అంటాడు అదన్నా తీసుకో ఇదన్నా తీసుకో నువ్వు నిజంగానే నువ్వు సబ్సిడీలు ఇవ్వకూడదు అంటే నమ్ముకో దాన్నే నమ్ముకో అట్లే ఉండు ఇప్పుడు మళ్ళా వచ్చి ఎలక్షన్ అంటాడు ఎలక్షన్ తర్వాత మన ఆడోళ్ళపై బస్ బస్పాస్ అంటే నేను ఎప్పుడు చెప్తుంటాడు అందుకని ఆ బుక్ కూడా తీసేసినాడు మార్కెట్లో లేదు మా పార్టీ ఆఫీసులో పెట్టుకున్నా మళ్ళీ తీసేసి నేను రాయాలి అంటాడు ఇటువంటి వ్యక్తులతో ఇటువంటి వ్యక్తులతో మనము రాజకీయాలు చేసుకొని పరిపాలన చేయాలంటే ఇది కరెక్టేనా నాని ఏదన్నా చూసుకోండి ఏదన్నా చూసుకోండి ఆయన సిస్టమ్ అంతా కూడా ఇదే సిస్టమే ఆయన వచ్చేది ఒక మాట చెప్పడము మాట చెప్పిన తర్వాత కంప్లీట్ గా తీసేస్తారనమాట ఇప్పుడు మనం చేసుకున్నాం ఏమేమి చేస్తా ఇంకోటి చెప్తా ఇప్పుడు కూడా ఏమంటాడు తెలుసా ఆయన ఆయన ఏదన్నా ప్రజలకు నష్టం జరిగేది ఇప్పుడు చునావు కబరేనా మార్చ్ మీరైనా ఏప్రిల్ మీదైనా మే మీరైనా బులి ఎప్పుడైతే బాగుండదు అని ఏదైతే మంచి టైం

ఏప్రిల్ సే మే తక్కువ కోసం ఉన్న గారు ఎక్కువ దేకో కింద తక్లీఫ్ ఏమన్నా ఈయన చేసిన ప్రతి పని ఇట్లే ఉంటుంది కాబట్టి మనం ఏదైనా కానీ పరిపాలన చేసేవాళ్ళు ఈరోజు వచ్చి మన మీద గవర్నమెంట్ అంటే మనందరిని పాలించే వాళ్ళే గవర్నమెంట్ పాలించే వాళ్ళు ఎవరనేది కూడా చూసుకోవాలి ఈరోజు వీళ్ళు ఏమంటారు తెలిసిన మన అపోజిషన్ హాస్పిటల్ అంటే ఏమి దానివల్ల ఉపయోగం ఏమి రోడ్ అంటే ఉపయోగం ఏమి మనం ఏదైతే డోన్ డెవలప్మెంట్ యాక్టివిటీ ఏదైతే చేసుకుంటూ ఉన్నామో అదృష్టవశాత్తు చాలా వరకు కూడా అన్ని కంప్లీషన్కి వచ్చేసినాయి ఈరోజు మనం చూస్తే బయట రైవన్న ఎట్లుంటుంది రోడ్ అది బయట నాకు తెలిసి ఎందుకంటే ప్రతాప్ అన్న పక్కనే మా ఐరాస్ ప్రతాప్ రెడ్డి గారు సో నేను అప్పుడు మన బట్టి ఉన్నప్పుడు నేను వచ్చి రాత్రి ఎన్ని ఉంటుంటా అయితే సింగిల్ రోడ్ మీ అందరు కూడా తెలిసినది రోడ్స్ తయారు చేసుకున్నాం బిల్డింగ్లు కట్టుకున్నాం ఎన్నో పబ్లిక్ అందరికి కూడా ఉపయోగపడే పనులు ఎన్నో చేసుకుంటూ వచ్చినాం ఎన్నికల విషయంగా అంటే ఇంతవరకు ఎన్నికలు రాలేదు కాబట్టి ఎప్పుడు కూడా డిస్కషన్ అనేది ఏమునింది ఓన్లీ డోన్ ఏదో అభివృద్ధి జరుగుతుంది డెవలప్మెంట్ జరుగుతుంది కుస్తూ హోరా కుస్తూ బనారేబల్కే చూస్తే లేక నెంతో చునావు ఆగాయన ఆపోజిట్ వల్ల ఆగా वाला कौन वाल भी नहीं मार। एक एक दिन एक-एक <laughs> एक एक हफ्ते के बाद एक फिर, इच, फिर, इच, अब फिर है है फिर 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 अब जो पहला वाला वो वो रहा उधर तो उनका मामला है हमारा तो नहीं है कुछ भी करने दो कुछ भी रहने मन क्रिकेट आदल जिंबाबी आईना श्रीलंका तमाशा అంటే ఇది ఎందుకు నేను రెస్పాన్స్ చేయాల్సి వస్తుంది అంటే వాళ్ళేమన్నారో తెలుసనా పెద్ద మనిషి అయ్యో ఏం జరుగుంది ఏం జరుగుంది ఆసుపత్రి ఇప్పుడు ఏమ ఆసుపత్రిదేమే అంటే ఆసుపత్రి తో ఏమే అంటే కదనికి ఏం చెప్తావు દવાખાనాని సే క్యా ఫైదా యా బల్ తో క్యా बोल सकते हैं हमें कुछ बोल सकते हैं क्या तो दवाखाना से फायदा नहीं रोड बनाने से फायदा नहीं बिल्डिंग से फायदा नहीं और वो स्कूल फायदा नहीं फिर फायदा क्या है तो मैं सोचा कि ये तो हमारे सर के ऊपर जा रहा है समझ में नहीं आ रहा लेकिन डेफिनेशन तो रहे ना फायदा बोले तो क्या है विकास बोले तो क्या है तो क्या, क्या बोल रहे हम दोनों एक है आ, कितना प्यार से बोल रहे हम दोनों एक है बोल के चालीस साल से आप दोनों लड़के लड़के लड़के, लड़के इधर एक सौ आदमी ऊपर गया और अब प्यार से हम दोनों एक है बोल के बोल रहे हैं लेकिन मैं बोल रहा हूँ आपको वो दोनों ही चाहे तीन और दो पांच है वो थी, तीन थी, कैसे मालूम? कुछ दूसरा मत सोचो तीन क्या है बोले तो एक तो टीडीपी दूसरा तो जनसेना और तीसरा तो बीजेपी है ना वो कितना तीन बन गए वो तीन और ये दो हम दोनों वो एक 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 गाना था देखो हम दोनों दो प्रेमी दुनिया छोड़ के वैसे हम दोनों एक ये दो और तीन मिलके कितना पांच हो गया उन्हों क्या बोल रहे हैं हम पांच है ना हम पांच बहुत ताकत है हमारे पास मैं बोल रहा हूँ अरे हम तो एक ही है लेकिन हमारे साथ आप पूरे जने और एक बात भी बोला बहुत सोच समझ के क्योंकि सत्तर साल है ना सत्तर साल में सोच समझ के क्या बोला मालूम उन्होंने अरे ये पूरा ये विकास नहीं कुछ नहीं कॉन्ट्रेक्टर के लिए कर रहे बल्कि अच्छा ओके वो भी अगर कॉन्ट्रैक्टर नहीं कर रहा तो कौन करेगा नहीं समझ में नहीं आया मुझे రోడ్ వేయాల ఈ రోడ్డు కాంట్రాక్టర్ కాకుండా ఎవరు చేస్తారు నువ్వు నేను తాపి సకల్ ఇది సరికి పట్టుకుని వేస్తాం గడపారతో కాదు కదా కాంట్రాక్టర్ చేయాల కాంట్రాక్టర్ కాకుండా ఎవరు చేస్తారు ఇది ఇప్పుడు రోడ్ వేస్తే కాంట్రాక్టర్ లాభం కోసం అంటే మీకు రోడ్ వేయాలా అనే ఆలోచన కంటే కూడా కాంట్రాక్టర్ బాగుపడకూడదు అనే ఆలోచన ఎక్కువ ఉంది మంచిదే అది కూడా మంచిదే అందుకనే మీరు కాంట్రాక్టర్లు బాగుపడకూడదు అనే ఆలోచన ఉంది కాబట్టి మీరు ఇంతవరకు ఏం చేయలే అంతే కదంగా అర్థం ఏం చేయలే ఇక మీద కూడా మీరు ఏం చేయరు కుర్చునే కరేగా ఉన్నాం కాంట్రాక్టర్ కుచే ఇట్లాంటి ఆలోచనలు పెట్టుకొని వీళ్ళందరూ వచ్చి ఈరోజు ఇంకోటి మాంచి ప్రాయంలో మాంచి ప్రాయంలోనే ఏం చేయలే సత్త ముదేతో సోచ మీ ఉమ్రకో जो चालीस साल में 45 साल में कुछ नहीं कर सका वो सत्तर साल में कर सकते और उनका लीडर भी ऐसे ही बोल रहे हैं चंद्रबाबू नायडू जो है ना